వనం విడి జనంలోకి రండి, మావోయిస్టులకు mulugu జిల్లా ఎస్పీ సబరీష్ పిలుపునిచ్చారు. తాడ్వాయి మండలం కాల్వపల్లిలో మావోయిస్టు నేతలు బడే చొక్కారావుతో అలియాస్ దామోదర్, కొయ్యడ సాంబయ్య అలియాస్ ఆజాద్ కుటుంబ సభ్యులను ఆయన కలిశారు. మావోయిస్టు కుటుంబ సభ్యుల పరిస్థితి అడిగి తెలుసుకుని వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మావోయిస్టు నేతలు లొంగిపోయేలా కుటుంబ సభ్యులు సహకరించాలని ఎస్పీ అన్నారు. స్వచ్ఛందంగా లొంగిపోతే ప్రభుత్వం ద్వారా పునరావాసం కల్పించి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము మొత్తం తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ నుంచి ఆల్మోస్ట్ 103 మెంబర్స్ ఇప్పటి వరకు వేరే వేరే ఇయర్స్లో యూజీ అయ్యి ఉన్నారు. సిపిఎం మావోయిస్ట్ కానీ వేరే వేరే రకరకాల అప్పటి నుంచి చాలా నక్సల్స్ పార్టీలో జాయిన్ అయ్యి ఇప్పటి వరకు యూజీగా ఉన్నారు. సో చాలామంది ఆ 103 మెంబర్స్లో వేరే వేరే డిస్ట్రిక్ట్లో ఉన్న వేరే వేరే ప్లేసెస్లో ఉన్నారు. వారి ఆరోగ్యం పరిస్థితి అసలే బాగాలేదు. వారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ తెలంగాణ పోలీస్ నుంచి ఒకటే అపీల్, సరెండర్ అవ్వండి. లొంగిపోతే మీకు ప్రభుత్వం తరపు నుంచి క్యాష్ ఇమీడియట్లీ రివార్డ్స్ ఉంటాయి. తర్వాత మీకు సంబంధించిన ఇల్లు కానీ భూమి కానీ అంతా rehabilitation measures will be able to provide you. So once again I appeal all to all the ranks of the CPM Maoist party to surrender before the police department. We assure surrender అవుతే మాత్రం 100% ఆల్ మెజర్స్ will provide చేస్తాము. ఎలాంటి భయం లేకుండా మీరు సరెండర్ అవ్వండి. ఊరు కన్నా ఊరు మిన్న మన ఊరికి.
ఇదే అంశంపై మరింత సమాచారం ఫోన్లో సుధాకర్ అందిస్తారు. చెప్పండి సుధాకర్.
Thank you. గత కొన్ని సంవత్సరాల నుంచి, గత కొన్ని శతాబ్దాల నుంచి కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి మావోయిస్టులు కూడా కొంతమంది వారికి సంబంధించి గత 30 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా జనజీవ సంవత్సరం కలవాలని చెప్పేసి mulugu ఎస్పీ ఒక వినూత్న రీతిలో వారు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు mulugu జిల్లాకు సంబంధించి mulugu ఎస్పీ అతను వారి యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్వయంగా మాట్లాడుతూ వాళ్ళ యొక్క సంబంధించిన వారి కుటుంబ సభ్యులను వాళ్ళ జనజీవ సంవత్సరం కలిసి ప్రజలతో అందరితో మైమైక్యం ఉండి అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి వాళ్ళ ఒక హెచ్చరికలు అంటే మామూలుగా వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని కూడా ఒక హెచ్చరిక కూడా అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో జరిగిన మొన్న రీసెంట్ గా చూసుకుంటే 8 మంది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత 15 సంవత్సరాల నుంచి జరిగిన ఒక ఎన్కౌంటర్ పెద్ద ఎత్తున 8 మంది చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇలాంటి జరగకుండా ముందు ముందు ఉండాలని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జనజీవ స్రవంతిలో కలవాలని చెప్పేసి mulugu జిల్లా ఎస్పీ శబరీష్ మొత్తం వారి యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని వారికి మీ కొడుకు ఉన్నా లేకపోయినా మేము మీకు అండదండలుగా ఉంటాం, మాతో మీకు సహాయ సహకారం అందిస్తాం, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఓన్లీ mulugu జిల్లానే కాకుండా mulugu జిల్లాకు సంబంధించి గతంలో చూస్తే మావోయిస్టు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన ఒక ఏరియా ఉంది. దీనికి సంబంధించి ఆ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జనజీవ స్రవంతిలో కలిసి వాళ్ళకి సంబంధించి అందరితో కలిసిమెలిసి ఉండమని చెప్పేసి mulugu ఎస్పీ వారందరికీ ఒక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు కూడా కావాల్సిన నిత్యావసర సరుకులు, అదే కాకుండా వారికి ప్రతి నెలకు సంబంధించిన అన్ని ఏమేం కావాలో అవన్నీ కూడా అందిస్తామని చెప్పేసి mulugu ఎస్పీ వారందరూ స్వయంగా వెళ్ళి అతనే చెప్పడంతో పాటు వాళ్ళతో పాటు ఇంకెవరైనా కూడా ఈ మధ్య కాలంలో కూడా కొత్తగా పోయిన వారు కూడా అందరూ వచ్చి జనజీవ స్రవంతిలో కలవాలని చెప్పేసి mulugu ఎస్పీ అందరికీ వారి కుటుంబ సభ్యులకు కానీ mulugu సంబంధించిన జిల్లాలో ఎవరైనా కూడా వారందరికీ ఒక ఆదేశం పంపడం జరిగింది. వీరందరూ వచ్చి జనజీవ స్రవంతిలో కలిసి వారికి వారి పేరు మీద ఉన్న రివార్డ్స్ కానీ వారి పేరు మీద ఉన్న ఏది ఉన్నా కూడా అవన్నీ వారికి, అదే కాకుండా మేము పోలీస్ తరఫున కూడా పెద్ద ఎత్తున కూడా సహాయ సహకారాలు అందిస్తాం, వాళ్ళకు గవర్నమెంట్ తరఫు నుంచి అందరికీ వాళ్ళకు హెల్ప్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
Thank you Sudhakar.